ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Ammu and Amma ఛానల్లో మనం ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలో నాకు ఏం అర్థం కాలేదండి. చూడండి, ఒక రెండు కప్పులు బియ్యం పిండి ఉంటుంది కదా, ఒక గంట ముందే నేను ఒక కప్పు పెరుగులో కొంచెం వాటర్ వేసి నానబెట్టేసినానండి బాగా. గంట తర్వాత ఒక టమాటా, చూడండి పెరుగు కొంచెం ఎక్కువ వేసిన, ఒక టమాటా, కొత్తిమీర, ఆనియన్స్, కొంచెం పసుపు, సాల్ట్, కొంచెము సోడా ఉప్పు అండి. మనం దోశకి వేసుకుంటాం కదా, అవన్నీ వేసి కలిపేసి చూడండి ఇలా బెటర్ అయితే మనకి దోశపిండి మాదిరి కొంచెం తిక్కిగానే పెట్టుకుందాము. చూడండి ఇలా అన్నీ కలిపేసుకొని వేసేసుకుందామండి దోశ. షార్ట్లో మీకు సింపుల్గా చూపించేస్తున్నా, రండి ఇంకా దోశ వేసేద్దాం. చూడండి నేను ఇక్కడ కడాయి పెట్టేసిన, మనం దోశ పెనం వేసేసినామండి. దోశ పెనం పెట్టినా నేను. ఇప్పుడు చట్నీ కూడా లేకుండా తినేయచ్చండి ఈ దోశ. రోజు టిఫిన్ చేయాలంటే కష్టం కదా, అందుకు మనము ఇలా వేసేసుకుందాం. కొంచెం మందంగా వచ్చినా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇది బియ్యం పిండి కాబట్టి ఇరిగిపోతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం మనం ఉత్తప్పం ఎట్ట వేసుకుంటామో అలానే వేసుకోవాలి. ఏ చట్నీ ఉన్నా తినేయచ్చు. చట్నీ లేదనుకుంటే మీరు మామూలుగా ఇలానే కూడా తినేయచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎప్పుడైనా మనకి తొందరగా కావాలనుకున్నప్పుడు తలనొప్పి కదా, రోజు టిఫిన్లు ఎత్తుక్కోవాలంటే మీకు చట్నీ ఉంటే ఏం లేదండి, పిల్లలు ఉంటే తినరు కదా, పచ్చిమిరపకాయలు వేసుకోవద్దు. నేను వేసుకోలేదు, మాకు చిన్న పాప ఉంది కదండి, ఆస్మా మాటలు రాని పాప, ఆ పాప కోసమని నేను ఏమేనండి పచ్చిమిరపకాయలు అయితే వేయలే. టమాటాలు, ఎర్రగడ్డ, కొత్తిమీర అండి. చూడండి ఎంత బాగా వస్తుందో బియ్యం పిండితో. చూద్దాం ఫ్రెండ్స్, మనకి బియ్యం పిండి దోశ రెడీ అయిపోయింది. చూసారు కదండి, చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. చూడండి ఇలా కొంచెం మరీ అంత ఏమి దలసరి అయితే లేదు. చూసి చూడండి అలా చూసారు కదా, పెరుగులో నానింది కదండి బాగా, అందు కాబట్టి మనకి బాగా వచ్చేస్తుంది. చూడండి ఇదైతే తీసేద్దాం మనం, రెండు పక్కల కాలిపోయింది కదా, ఇది తీసేసి సేమ్ ఇంకొకటి అలానే వేసేసుకుందాం ప్లేట్లోకి తీసేసుకొని. చూడండి సెకండ్ది కూడా వేసేద్దాం. మీకు చూపించాలి కదండి, మళ్ళీ మీకు డౌట్లు ఉండొచ్చు, ఇరిగిపోతాయి ఏమక్క అని. చూడండి అంతే. తినాలనిపించినప్పుడు సాయంత్రం కూడా స్నాక్స్ చేసుకున్నప్పుడు తినాలనిపించినప్పుడు కూడా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనము బియ్యం పిండితో రో దోశ అయితే రెడీ చేసేసాం కదండి. చూడండి ఇలాగా రెండు దోశలు అయితే వేసేసుకున్నాం మనము. చూసారు కదా ఎంత సూపర్గా చేసేసినాము. ఇలా కీరకాయ పెట్టుకొని మనకేం చట్నీ కూడా అవసరం లేదండి. నేను చట్నీ చేసిన, పల్లీ చట్నీ చేసినానండి. చూడండి మీకు ఇలా చట్నీ కావాలంటే చట్నీ చేసు.